శ్రీ గురుభ్యో నమః. నా పేరు మారేపల్లి భువనేశ్వరి. ఈరోజు మకర సంక్రాంతి. దాని విశిష్టత, ప్రాముఖ్యత ఏమిటి అంటే, సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారే సమయాన్ని సంక్రమణం అని పిలుస్తాం. ఇలా సూర్యుడు ఏడాదిలో 12 రాశులలోనూ సంచరిస్తాడు. అయితే ధనురాశి నుంచి మకర రాశిలోకి అడుగుపెట్టే సమయానికి ఓ ప్రత్యేకత ఉంది. అప్పటి వరకు దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకుని ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. అందుకనే దీనిని ఉత్తరాయణ పుణ్యకాలం అని పిలుచుకోవడం కద్దు. ఇలా సూర్యుడి గమనం మారటం వల్ల ఇప్పటి వరకు ఉన్నటువంటి వాతావరణం కూడా పూర్తిగా మారిపోతుంది. సంక్రాంతిని సౌరమానం ప్రకారం చేసుకుంటాం కాబట్టి ఎప్పుడూ ఈ పండుగ తేదీ పెద్దగా మారదు. సూర్యుడు మకర రాశిలో సంక్రమణమవుతాడు. దానిని మకర సంక్రాంతి అని అంటారు. ప్రతి 80 సంవత్సరాలకు సంక్రాంతి ఒకరోజు ముందుకు సాగుతుంది. ఈ మకర సంక్రాంతి పండుగలో సంక్రాంతికి ముందు రోజు భోగి పండుగను జరుపుకుంటారు. ఆ రోజు చలి పులిని తరిమి కొడుతూ ప్రజలు ఉదయాన్నే చలిమంటలు వేసుకుంటారు. అంటే తమలోని పాత ఆలోచనలు ఆ అగ్నికి ఆహుతై కొత్త ఆలోచనలు చిగురించాలి అని అగ్నిదేవుణ్ణి వేడుకుంటారు. ఇందుకు గుర్తుగా తమ ఇంట్లోని ఉన్నటువంటి పాత చెత్తా చెదారాన్ని ఆ అగ్నిలో ఆహుతి చేస్తారు. ఇంటి ఎదుట రంగురంగుల ముగ్గులను వేస్తారు. చిన్నారులకు భోగిపళ్ళు పోస్తారు. సంక్రాంతిని దేవిగా భావించబడింది, అంటే ఆ పరాశక్తిగా భావించబడింది. ఈ సంక్రాంతి దేవి సంకరాసురుడు అనే దానవుణ్ణి వధించిన రోజే సంక్రాంతి. ఈ సంక్రాంతిలో సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే అభ్యుదయం, అంటే మిక్కిలి అభ్యుదయము అని, అనగా మంచి అభ్యుదయాన్ని ఇచ్చే క్రాంతి కనుక దీనిని సంక్రాంతిగా పెద్దలు వివరణ చెప్తుంటారు. మకరం అంటే మొసలి. అందువల్ల ఈ మకర సంక్రమణం పుణ్యదినాల్లో దీని బారి నుండి తప్పించుకునేందుకు ఒకటే మార్గం ఉంది. అది ఎవరికి వారు యథాశక్తి లేదు అనకుండా దాన ధర్మాలు చేయడమే మంచిది అని పెద్దలు చెప్తూ ఉంటారు. పండుగలు ఎన్ని ఉన్నా తెలుగు జాతికి పెద్ద పండుగ సంక్రాంతి. కాల సంబంధమైన పండుగలు ముఖ్యంగా మూడున్నాయి. అవి ఉగాది, సంక్రాంతి, రథసప్తమి. సమ్యక్ క్రాంతి అంటే సంక్రాంతి. సమ్యక్ అంటే పవిత్రమైన, క్రాంతి అనగా మార్పు. సూర్యుడు ఉత్తరాభిముఖంగా పయనిస్తూ ప్రకృతిలో శోభ, విలాసము, అందము, ఆనందము చేకూరే మార్పును తీసుకుని వస్తాడు.
రవికి ఒక రాశి నుండి మరో రాశిలో ప్రవేశానికి ఒక నెల పడుతుంది. అంటే సంవత్సరంలో 12 రాశులలో సూర్యుడు చేరటాన్ని సంక్రమణం లేదా సంక్రాంతి అంటారు. అంటే సంక్రాంతి అంటే చేరుట అని అర్థం. పూర్వం జాబాలి మహర్షికి సునాగుడు అనే ముని సంక్రాంతి మహిమను చెప్పాడు. సంక్రాంతి నాడు శివునికి ఘృతాభిషేకం చేసి నువ్వు పువ్వులతో మారేడు దళాలతో పూజ చేసి షోడశోపచారాలు చేయాలి. రాత్రంతా పరమేశ్వర ధ్యానంలో భజనానందంతో జాగరణ చేయాలి. ప్రాతకాలంలో స్నానం చేయాలి. మకర సంక్రాంతి నాడు యశోదాకృష్ణ ప్రతిమలకు పూజ చేసి పెరుగు పోసిన పాత్ర, కవ్వం మొదలైన వాటితో ఆ ప్రతిమలను సత్పాత్రునికి దానం చేస్తే ధనధాన్యాది సంపదలు, పరమేశ్వరానుగ్రహం కలుగుతాయి అని చెప్పాడు. ఇంకా కృపాచార్యుని సోదరి, మనకి మహాభారతంలో కృపాచార్యుడు ఉన్నాడు కదా, కౌరవులకి పాండవులకి గురువు. ఆ కృపాచార్యుని సోదరి కృపి, ద్రోణాచార్యుని భార్య ఆ కృపి. తన దారిద్ర్య బాధ చెప్పి దుర్వాసుణ్ణి కోరితే ఆయన ఈ వ్రతం చెప్పాడు. ఈ ప్రకారం ఆమె చేసినందుకు ఆమెకు అశ్వత్థామ కలిగి దారిద్ర్య బాధ తొలగింది అని సునాగముని చెప్పాడు. ఇది సంక్రాంతి మహిమ. పూర్వం గోదాదేవి పూర్వ ఫల్గుణ నక్షత్రంలో కర్కాటక లగ్నంలో తులసివనంలో జన్మించింది. ఆమె గోపికలతో కలిసి శ్రీకృష్ణుణ్ణి ఆరాధించింది. ధనుర్మాసం మొత్తం ఒక నెల రోజులు నిష్ఠతో వ్రతమాచరించి చివరి రోజైనటువంటి మకర సంక్రాంతి నాడు విష్ణుమూర్తిని పెళ్లి చేసుకుంది. ఈ విధంగా సంక్రాంతికి ఎన్నో ప్రత్యేకతలున్నాయి. సంక్రాంతి రోజున తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని చక్కెర పొంగలి, గారెలు, బూరెలు, పండ్లను సూర్యభగవానుడికి నైవేద్యంగా పెట్టాలి. పితృదేవతల్ని ప్రార్థించుకోవాలి. తద్వారా మోక్షం, సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు ప్రాప్తిస్తాయని పురాణాలు చెప్తున్నటువంటి సత్యం. ఈరోజు ఉన్నటువంటి అంటే మకర సంక్రాంతి నాడు ఉన్నటువంటి మరో విశేషాంశం ఏమిటి అంటే, హరిహరాంశగా అవతరించి స్వామియే శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప శరణం అంటూ శబరిమలకు వచ్చే భక్తుల శరణుఘోషతో శబరిమల మారుమ్రోగుతుంది. దాన్ని ఆలకించి కటాక్షించే స్వామి అయ్యప్ప జయంతి ఈ మకర సంక్రాంతి రోజే. పందలరాజుకు ఇచ్చినటువంటి వాగ్దానం మేరకు ప్రతి సంవత్సరం మకర సంక్రాంతికి స్వామి జ్యోతిస్వరూపుడై దర్శనమిచ్చి భక్తులకు జ్ఞానోదయాన్ని కలిగిస్తాడు.
భీష్మాచార్యులు కురుక్షేత్ర సంగ్రామంలో కుప్పకూలిన స్వచ్ఛంద మరణ వర ప్రభావంతో ఉత్తరాయణం వచ్చే వరకు ఆయన ఊపిరి విడవలేదు. ఆయన కన్ను మూయడానికి ముందు ధర్మరాజుకు విష్ణు సహస్రనామాలు ఉపదేశించాడు. ధార్మిక చింతనకు ఉత్తరాయణం పుణ్యప్రదం అని చెప్పటానికి ఇది ఒక నిదర్శనం. పితృకార్యాలకు ఉత్తరాయణం విశేషమైనది. ఈ కాలంలో మరణించిన వారికి పరమపదం కలుగుతుంది అని కొందరి విశ్వాసం. అయితే ఈ సంక్రాంతి పర్వదినాన సూర్యుడు మకర రాశి అధిపతి అయినటువంటి తన కుమారుడైనటువంటి శనీశ్వరుని ఇంట ప్రవేశిస్తాడు. పురాణ కథనానుసారం ఇరువురు బద్ధ విరోధులే. అంటే తండ్రి కొడుకులు సూర్యుడు శనీశ్వరుడు అయినా కూడా ఇద్దరు బద్ధ విరోధులే. అయినా ఈ మకర సంక్రాంతి రోజున సూర్యభగవానుడు విధిగా తన కుమారుడు శనితో సమావేశమవుతాడు. ఒక నెల రోజులు కొడుకు ఇంటనే గడుపుతాడు. ఈ విధంగా ఈ పర్వదినం తండ్రి కొడుకుల అనుబంధానికి కూడా ఒక సంకేతంగా చెప్పొచ్చు. ఇంకొక విశేషం ఏమిటి అంటే ఒక్కో పండుగ నాడు ఒక్కో దేవుణ్ణి దేవతను పూజించడం మన సాంప్రదాయం. అలాగే సంక్రాంతి పండుగకు కూడా ఓ అధిష్టాన దేవత ఉంది. ఆ దేవి పేరు పండుగ నాటి వారంతో ముడిపడి ఉంటుంది. అంటే అది ఎలాగంటే, ఇప్పుడు ఈ సంక్రాంతి పండుగ ఆదివారం వస్తే ఆ దేవత పేరు ఘోర, సోమవారం వస్తే ఆ దేవత పేరు ధ్వంసి, అలాగే ఈ సంక్రాంతి పండుగ మంగళవారం వస్తే ఆ దేవత పేరు మహోదరి, బుధవారం వస్తే మందాకిని, గురువారం వస్తే ఆ దేవత పేరు మంద, శుక్రవారం వస్తే మిశ్ర, శనివారం వస్తే ఆ దేవత పేరు రాక్షసి. ఇలా ఏ వారానికి సంబంధించిన దేవత మనకి ఆ వారంతో ముడిపడి ఉంటుంది. అంటే సంక్రాంతి పండుగ ఏ వారం వస్తే ఆ దేవి పేరు ఆ పండుగ నాటి వారంతో ముడిపడి ఉంటుందన్నమాట. ఇలా హిందువుల పండుగలలో సంక్రాంతి మాత్రమే సౌర గమనాన్ని అనుసరించి వస్తుంది. మిగిలిన పండుగలన్నీ భారతీయ సాంప్రదాయం ప్రకారం చాంద్రమానాన్ని అనుసరించి వస్తాయి. కాబట్టి ఏటికేడాది వేర్వేరు రోజుల్లో వస్తాయి. మరొకటి, ఆదిశంకరాచార్యుల వారు ఈ రోజునే సన్యాసం పుచ్చుకున్నారు. అలాగే పుష్యమాసంలో వైష్ణవ భక్తులు ధనుర్మాస వ్రతాన్ని ఆచరించి సంక్రాంతి పండుగ రోజున గోదా కళ్యాణం జరిపి తమ వ్రతాన్ని పరిసమాప్తి గావించి తరిస్తారు. ఇంకా ఈ ఉత్తరాయణ పుణ్యకాలమైనటువంటి సంక్రాంతి రోజున చేసే ఏ దానమైనా శ్రేష్టమైంది అని చెప్పబడింది. ఇవి కాక ఈ కాలమందు చేసేటటువంటి గోదానం వలన స్వర్గవాసం కలుగుతుందని కూడా విశ్వసిస్తారు.
ఈ మకర సంక్రాంతి నుండి రథసప్తమి వరకు ఉన్నటువంటి కాలాన్ని పర్వకాలము అంటారు. ఈ పర్వకాలంలో చేసిన దానము మరియు పుణ్యకర్మకు విశేషంగా ఫలితం ఉంటుంది. ఈ పుణ్య రోజున అంటే ఈ పుణ్యదినమున యథాశక్తి కొత్త పాత్రలు, వస్త్రాలు, అన్నము, నువ్వులు, బెల్లము, గోవు, గుర్రము, స్వర్ణము మరియు భూమి దాన ధర్మాలు చేయటం వలన జన్మజన్మల దారిద్ర్య బాధలు అంటవని, అలాగే స్త్రీలు పూలు, పసుపు, కుంకుమ, పళ్ళు మరియు సాత్వికమైన వస్తువులు అంటే సద్గ్రంథాలు, పూజా సామాగ్రి, దేవుళ్ళ యొక్క సాత్విక చిత్రాలు ఇలాంటివన్నమాట. వీటిని దానం చేయటం వలన సకల సంపదలతో పాటు చక్కని సౌభాగ్యం కలుగుతుంది. ఇట్టి దానాన్ని ఉపాయనము అంటారు. ఈ విధంగా దానం చేయటాన్ని ఉపాయనము అంటారు. సౌభాగ్యవతులైనటువంటి స్త్రీలు ఒకరికొకరు ఉపాయనము ఇవ్వడం, ఒడి నింపడం అంటే ఎదుటి స్త్రీలో నివసించి ఉన్నటువంటి దేవీతత్వాన్ని పూజించి తనువు, మనస్సు మరియు ధనముతో ఆమెకు శరణు వెళ్ళటం అని. సంక్రాంతి కాలము సాధన చేయటానికి అనుకూలమైనటువంటిది. ఈ సంక్రాంతి రోజున ఉపాయనము ఇవ్వటం వలన భగవంతుని కృపకు పాత్రులై వాంఛిత ఫలములను పొందుతారు. ఇకపోతే ఒక జాతి సాంస్కృతిక జీవన విధానాన్ని ఆ జాతి నిర్వహించే వేడుకలను బట్టి మనం గ్రహించవచ్చు. మానవుడు తన జీవన క్రమంలో 10 మందితో కలిసి ఆనందోత్సాహాలను నిలుపుకునేందుకు ఏర్పాటు చేసుకున్న పవిత్రమైన ఆరోగ్యప్రదమైన వేడుకలే పండుగలు. ఐహిక ఆముష్మిక కామ్యప్రదాలు. ఒక్కొక్క పండుగకు ఒక్కొక్క రకమైన సందడి. వినాయక చవితికి వివిధ వృక్షాల పరిచయం పెంచుకొని పత్రి సేకరించటం ప్రధాన విషయం. దసరాకు బొమ్మలు పెట్టడం, అలాగే సంక్రాంతికి గొబ్బిళ్ళు, దీపావళికి బాణసంచ, ఇవన్నీ కూడా ప్రత్యేకమైనటువంటి విషయాలు. కొంచెం మనం అందరం కూడా దృష్టి పెట్టి చూస్తే బొమ్మల కొలువు పెట్టడం, గొబ్బిళ్ళు పెట్టడం కేవలం ఆడపిల్లలు, అందున కన్నెపిల్లలు నిర్వహించేవి అని మనకి తెలుస్తుంది. బొమ్మల కొలువు అంటే బొమ్మలన్నీ ఒకచోట పేర్చి అందంగా అమర్చడం. కొలువు అంటే సభ వంటిది. నాయకుడు తన ప్రధాన స్థానంలో కూర్చుని తన వారికి దర్శనమిచ్చి వారి యోగక్షేమాలు కనుక్కొని తగ నిర్ణయాలు తీసుకునే ప్రదేశం అదే బొమ్మల కొలువు. ఆంధ్రదేశంలో ఈ బొమ్మల కొలువు దసరా 9 రోజులు, సంక్రాంతి 3 రోజులు ఆడపిల్లలు ఉన్న కుటుంబాల వాళ్ళు తప్పకుండా పెడతారు. ఇంటి ఆచారాన్ని బట్టి, ఆనవాయితీని బట్టి కొందరు దసరాకు పెడతారు, మరికొందరు సంక్రాంతికి ఈ కొలువు పెడతారు. బొమ్మలు పెట్టడం, బొమ్మలు నిలపడం, బొమ్మలు ఎత్తడం అనే వ్యవహారం ప్రాంతీయ భేదాన్ని బట్టి ప్రయోగిస్తూ ఉంటారు. అందమైన బొమ్మల కొలువులు తీర్చిదిద్దే విషయంలో మహిళల సృజనకు ఎవ్వరైనా జేజేలు చెప్పాల్సిందే.
ఇకపోతే ఈ సంక్రాంతి వెనుక ఆసక్తికరమైనటువంటి ఒక 5 కథలు ఉన్నాయండి. వాటిని కూడా పరిశీలిద్దాం. సంక్రాంతి అనగానే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే రోజు అని చాలామందికి తెలుసు. కానీ దీంట్లో అంతకు మించిన ప్రత్యేకతలు చాలా చాలా ఉన్నాయి. అవేంటంటే, మొదటి కథ చూద్దాం. ఏంటంటే, పూర్వం సగరుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు 60,000 మంది కొడుకులు. వీళ్ళంతా ఓసారి కపిలముని ఆశ్రమంలోకి ప్రవేశించి ఆయన తపస్సుని భంగం చేశారు. దాంతో కపిలముని వాళ్ళందరినీ బూడిదగా మార్చేశాడు. ఆ బూడిద కుప్పల మీద గంగ ప్రవహిస్తే కానీ వారి ఆత్మ శాంతించదని తెలుస్తుంది. ఆకాశంలో ఉండే గంగని ఎవరూ నేల మీదకి తేలేకపోయారు. సగరుడి వంశంలో పుట్టిన భగీరథుడు ఈ పని చేయగలిగాడు. ఆయన తపస్సుకు మెచ్చి ఈ సంక్రాంతి రోజునే గంగమ్మ నేల మీద అవతరించిందట. ఇదండి కథ. మరో కథ ఏంటంటే గంగిరెద్దులు. పూర్వం గజాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. శివుడు తన కడుపులో ఉండేలా ఆ గజాసురుడు వరాన్ని కోరుకున్నాడు. శివుణ్ణి బయటకు రప్పించేందుకు విష్ణుమూర్తి ఓ ఉపాయం ఆలోచించాడు. దేవతలంతా తలా ఒక వాయిద్యాన్ని పట్టుకుని నందితో కలిసి గజాసురుడి దగ్గరకు బయలుదేరారు. వీళ్ల ప్రదర్శనకు మెచ్చుకున్న గజాసురుడు ఏదన్నా వరాన్ని కోరుకోమని అడిగాడు. ఇంకేముంది, తన పొట్టలో ఉన్న శివుణ్ణి బయటకు పంపమని వరాన్ని అడిగేశారు. అలా ఆనాడు శివుణ్ణి పొందేందుకు చేసిన హడావుడే ఇప్పటి గంగిరెద్దుల సాంప్రదాయానికి నాంది అని చెప్తారు. ఇదొక కథ. మరొక కథ ఏంటంటే పశువుల్ని పూజించడం. ఓసారి శివుడు నందిని పిలిచి, భూలోకంలో అందరూ రోజు ఒంటికి నూనె పట్టించి స్నానం చేయాలి, నెలకి ఒక్కసారే ఆహారం తీసుకోవాలి అని చెప్పి రమ్మన్నాడు. కానీ ఈ నందీశ్వరుడు అయోమయంలో ఏం చేశాడు? రోజు ఆహారం తీసుకోవాలి, నెలకి ఓసారి నూనె పట్టించి స్నానం చేయాలి అని చెప్పాడు. దాంతో కోపం వచ్చినటువంటి శివుడు ఏం చేశాడు? ప్రజలు రోజు తినాలి అంటే చాలా ఆహారం కావాలి, ఆ ఆహారాన్ని పండించేందుకు నువ్వే సాయపడాలి అని శపించాడు. అప్పటి నుంచి ఎద్దులు వ్యవసాయంలో సహాయపడుతున్నాయట. అందుకనే కనుమ రోజు పశువుల్ని సాక్షాత్తు నందీశ్వరులుగా భావించి పూజిస్తూ ఉంటారు. మరొక చూద్దాం. సంక్రాంతితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది కదా. ఇది దేవతలకు పగలు అని నమ్మకం. దేవతలంతా ఈ కాలంలో ఆకాశంలో విహరిస్తారట. దేవతలకు స్వాగతం పలికేందుకు, వారి యొక్క దృష్టిని ఆకర్షించేందుకు గాలిపటాలు ఎగరేయాలి అని చెప్తారు.
ఇదొక కథ. మరొకటేంటి, హరిదాసులు. అదెలా అంటే సంక్రాంతితో పాటు ఇంటింటా అడుగుపెట్టే హరిదాసు కూడా ప్రత్యేకత ఉందండి. అదేంటంటే సంక్రాంతికి సాక్షాత్తు ఆ శ్రీకృష్ణుడే హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడట. ఆయన తల మీద ఉండే పాత్ర ఈ భూమికి చిహ్నమని చెప్తారు. అందుకే ఆ పాత్రని హరిదాసులు నేల మీద పెట్టరు. భిక్ష పూర్తయ్యి ఇంటికి చేరుకున్నాకే దాన్ని కిందకి దించుతారు. ఇవండి సంక్రాంతి గురించినటువంటి 5 కథలు. ఇంకా గొబ్బెమ్మల దగ్గర నుంచి భోగి పళ్ళ వరకు సంక్రాంతిలో కనిపించే ప్రతి ఆచారానికి ఒక కథ ఉంది. అయితే ఈ రోజున ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. అదేంటంటే నువ్వులు ఉపయోగించడం. దాని ప్రత్యేకత ఏమిటి అంటే సంక్రాంతి రోజున నువ్వులను వాడడం ద్వారా పాపక్షాళనం అవుతుంది. ఉదాహరణకి నువ్వులు వేసిన నీటితో స్నానం చేయటం, నువ్వుల లడ్లూలను తినడం మరియు ఇతరులకు ఇవ్వడం, బ్రాహ్మణులకు నువ్వులు దానం చేయటం, శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించటం, పితృదేవతారాధనలో నువ్వుల జలంతో తర్పణం చేయటం, వీటి వల్ల వారి శుభాశీస్సులతో వారి వారి వంశాలు వర్ధిల్లుతాయి అని శాస్త్రం చెప్తోంది. ఇంకా ఆఖరిగా మరో ముఖ్యమైన విషయం ఏంటంటే సిక్కులు మకర సంక్రాంతిని మాఘీగా జరుపుకుంటారు. మకర సంక్రాంతి నాడే వారి గురు పరంపరలో 10వ గురువైనటువంటి గురు గోవింద్ సింగ్ 40 మంది సిక్కులు రాసిన బేదాయిలను చింపివేసి వారికి ముక్తిని కలిగించాడు. ఆ తర్వాత 40 మంది సిక్కులు 40 ముక్తులుగా సుప్రసిద్ధులయ్యారు. అందువలన ఈ పర్వదినాన్ని సిక్కు మతస్థులు మరింత ఘనంగా జరుపుకుంటారట. అసలు పిల్లల నుంచి పెద్దల వరకు ఎవ్వరికి వారే సందడిగా ఉండే పండుగ ఏదైనా ఉంది అంటే అది సంక్రాంతి మాత్రమేనండి. కనుక